హాయ్ గైస్, అందరికి ఎలా ఉన్నారు? Hope you all good. ఇగో ఈరోజు ఒకటి కర్మన్ ఘాట్లో మోటార్ తీద్దామని వచ్చాము. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎలాంటి ప్రాబ్లం లేకుండా రన్ అవుతుందంట మోటార్ ఇది. చూద్దాం ఈరోజు అని రేపు వచ్చాము. ఐరన్ పైప్స్ అనమాట. సో వర్క్ రెగ్యులర్గా కాదు, కొంచెం హార్డ్ అండ్ టఫ్ ఉంటుంది అనమాట. మన రెగ్యులర్ బొలేరో మిషన్తో తీసినట్టు కాదనమాట ఇది. అండ్ ఈ లాకింగ్ సిస్టమ్, ఈ పైపు బిగించడం అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది అనమాట ఇది. అండ్ ఇక్కడ ఉన్న మెకానిక్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, బాగా గుర్తుపెట్టుకున్నానండి. అండ్ మా లక్ ఎలా ఉందంటే ఫస్ట్ పైప్ మాకు నెగటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చేసింది. ఏంటంటే పదిహేను ఏళ్ళు అయిపోయింది కదా, మొత్తం జంగు వచ్చేసి రాకపోయేసరికి కట్ చేసి పక్కన పడేసాడు జంగన్న. అండ్ సెకండ్ పైప్ని ఎలాగైనా సరే ఈసారి ఖచ్చితంగా డ్యామేజ్ చేయకుండా తీద్దామని ట్రై చేస్తున్నాడు మా జంగన్న అయితే. అండ్ మొత్తానికి వాటర్ అది ఇది ఏవేవో ట్రై చేసి థ్రెడ్డింగ్ అయితే లూజ్ చేశాడు. బట్ ఇది కూడా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ పైపు బయటకు తీయకముందే దానికి ఒక హోల్ పడిపోయింది అప్పటికే. సో సెకండ్ పైప్ కూడా వేస్ట్ అయిపోయింది. ఏంటంటే వాటర్లో బయట ఉన్న పైప్స్ మొత్తం ఇట్లే పాడైపోయినాయి అన్నట్టు. వాటర్లో ఉన్న పైప్ మాత్రం బాగున్నాయి. ఇంకో ఇది థర్డ్ పైప్, ఇక్కడ నుంచి మొత్తం పైప్స్ అన్ని బాగానే ఉండే. అండ్ ఈ మెకానిక్ని అబ్జర్వ్ చేయండి, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పట్టింది నాకు. ఇప్పుడు కూడా ఏమన్నా స్ట్రాంగ్ ఉన్నాడు అబ్బాయి, ఏమన్నా వర్క్ చేస్తున్నాడు హార్డ్ వర్క్, దంపుడు బియ్యం తిన్న బాడీ అనుకుంటా మస్తు గట్టిగా ఉన్నాడు మనిషి అయితే. ఇప్పుడున్న మా మెకానిక్లలో ఎవరు కూడా ఇంత హార్డ్ వర్క్ చేయలేడు అబ్బా. అట్లా ఉన్నాడు ఈయన. సుత్త తీసుకుని పట్టా పట్టా కొట్టుకుంటా ఒక్కడే పైపులు గీయడము చేయడము ఒక్కడే చేస్తుండే తెలుసా. అసలు మేమే షాక్ అయిపోయినాం, ఏమన్నా నువ్వేంది, నీ ఏజ్ ఏంది, ఏం పని ఇది అని చెప్పేసి. అట్లా ఉన్నాడు ఆ మనిషి. సూర్యునికి ఎట్లా అంటే పండు ముసలైన మళ్ళా అసలు వాడు చూసా ఈయనే పని చేస్తాడు అన్నట్టున్నాడు. కాకపోతే వర్క్ మాత్రం మస్తు హార్డ్ చేస్తున్నాడు ఈయన. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవరు కూడా వీడియో చివరి వరకు చూడట్లేదు. ప్లీజ్ కొంచెం చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే రీచ్ పెరిగినప్పుడే మాకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, కొత్త వీడియోస్ చేయాలి, ఇంట్రెస్టింగ్గా చేయాలి అని చెప్పేసి. So please do the like and subscribe. ఇది ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్. ఈయన మాత్రం అలసిపోవట్లేదు ఎంతసేపటికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఐరన్ పైప్స్ పీకేటప్పుడు ట్రాక్టర్ ఒక మార్జిన్ అంటే స్ట్రైట్గా పైకి లేస్తుంది, మనం బోర్ బండికి లేసినట్టు. సో కేర్ఫుల్గా ఉండాలి. ఏంటంటే ఆ కాలనీ లైన్స్, కరెంట్ లైన్స్ ఉంటాయి కదా, అందులో పవర్ సప్లై ఆఫ్ చేయించుకోవాలి ముందే, కాలనీలో పర్మిషన్ తీసుకోవడము. ఎందుకంటే కాలనీలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఉంటారు అనమాట. ఎవడో ఒకడు ఏదో ఒక అబ్జెక్షన్ చెప్తూనే ఉంటాడు, ఏమైనా కరెంట్ తీసేసారు, అది తీసేసారు, ఇది తీసేసారు అని. సో ఖచ్చితంగా అన్నిటికీ ముందే పర్మిషన్ తీసుకోవాలి ఇట్లాంటివి. మాకైతే వస్తూ దమ్ దమ్ అయింది. గంట ఒక గంటలు అయిపోయే పని ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పట్టింది ఈ పని అయితే మాకు. ఇగో ఈ పెద్ద ఆయన మాత్రం అసలు అలసిపోకుండా తీస్తా ఉన్నాడు. ఇరవై మూడు పైపులు ఇప్పటికి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఆ మొత్తానికి ఇరవై ఐదు పైపు దగ్గర కొంచెం అలసిపోయినట్టున్నాడు. పో ఇరవై ఐదు కంటే ఎక్కువ ఉన్నట్టున్నాయి పైపులు, నేనేమో కౌంట్ మిస్ అయినట్టున్నా. ట్వంటీ ఫైవ్ పైప్స్ కంటే ఎక్కువ. అండ్ ఫైనల్లీ మోటార్ అయితే బయటకు వచ్చేసింది. పదిహేను ఏళ్ళ నుంచి ఏ ప్రాబ్లం లేకుండా రన్ అవుతున్న మోటార్ అంటే ఇది. చూడండి మొత్తం జంగో చెట్లు అయిపోయిందో. బాడీ మాత్రం మస్తు గ-, మస్తు గట్టిగా ఉందబ్బా. ఇప్పుడు కూడా ఏ డ్యామేజ్ లేదు బాడీకి. జంగ్ అయితే వచ్చేసింది, మరి రస్ట్ పట్టిందో కానీ బాడీ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంది. అప్పట్లో మోటార్ కదా, సో ఏ డ్యామేజ్ లేదు ఇప్పుడు కూడా. ఇప్పుడున్న మోటార్లతో పోలిస్తే చాలా స్ట్రాంగ్ ఉంది అది. అండ్ మీ అందరికి ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, నేను ఎక్కడో పైప్ కౌంట్ మిస్ అయిపోయాను. సో కరెక్ట్గా చూసి మీరు ఎవరు కరెక్ట్ చెప్తారో చూద్దాం, ఎన్ని పైపులు ఉన్నాయి ఇవి కామెంట్ చేసి చూద్దాం.